నమస్కారం సీతారామరాజు గారు.
నమస్కారం అండి.
సార్, ఎన్టీ రామారావు గారు అంటేనే సీతారామరాజు అంటే చాలా ఇష్టం ఆయనకి. అల్లూరి సీతారామరాజు అంటే చాలా ఇష్టం. ఆ పాత్ర సినిమా చేద్దాం అనుకున్నాక చేయలేకపోయారు. మీ పేరు కూడా సీతారామరాజు గారు. మరి ఈ సీతారామరాజు గారితో ఆ సీతారామరాజు గారి ట్రావెల్, ఎన్టీ రామారావు గారితో మీ ట్రావెల్ జర్నలిస్ట్గా ఎలా సాగింది? జర్నలిస్ట్గా కన్నా ముందు అభిమానిగా కూడా మీకు పరిచయం అని చెప్పి తెలిసింది. ఎలా ఎన్టీ రామారావు గారితో?
ఓకే అండి హేమచంద్ర గారు, చాలా ఒక మంచి ఛానల్కి వచ్చాము ఇప్పుడు, వెబ్ ఛానల్కి. అందరికీ ఎన్టీ రామారావు గారు అభిమానించి ఆయన స్థాపించినటువంటి సంబంధ బాంధవ్యాలు ఉన్నటువంటి సంస్థలో మనం ఈవేళ ఇంటర్వ్యూ చేస్తున్నాం. అందరికీ శుభాభినందనలు అండి. ఎందుకంటే మళ్ళీ ఒకసారి ఆయన్ని జ్ఞప్తి తెచ్చుకుని పాత జ్ఞాపకాలన్నీ ఓ నెమరు వేసుకునే అవకాశాన్ని మీరు కల్పించారు. అందరికీ మీరు కూడా సీనియర్ జర్నలిస్టు, మా అంచేత మీకు అన్ని విషయాలు చాలా వరకు తెలుస్తుంటాయి. అంచేత మీరు ఎన్టీ రామారావు గురించి మంచి విషయం ఒక అల్లూరి సీతారామరాజు, ఆయన అల్లూరి సీతారామరాజు గెటప్ కూడా వేసుకున్నారండి, చెప్పారు. అది అల్లూరి సీతారామరాజు గురించి ఒక పాట కూడా రాశారు, అది కూడా రికార్డ్ అయింది, ఉంది కూడా అది.
అవును.
అవన్నీ ఎందుకంటే చాలా ఆయన దేశాభిమాని, స్వాతంత్రం అన్న దేశ స్వాతంత్రం అన్న స్వాతంత్రాన్ని ముందు పుట్టారు కాబట్టి ఆయన స్వాతంత్రం రావాలి అని కోరుకుని దానికి సంబంధించినటువంటి పాత్రలు కూడా ఎన్నో పాత్రలు వేశారు. వచ్చిన తర్వాత ఎలా దాన్ని కాపాడుకోవాలని దానికి సంబంధించి పాత్రలు కూడా చేశారు. ఒక సీతారామరాజే కాకుండా ఈ సమాజం ఎలా మారాలి, ఈ సమాజాన్ని ఎలా తీర్చిదిద్దాలి, అందులోకి ఇప్పుడున్నటువంటి పరిస్థితులు మారిపోతున్నటువంటి వ్యవస్థను ఎలా దారిలో పెట్టాలి అని తప్పించినటువంటి వ్యక్తి అండి.
అదే. అవును. అవును.
ఆయన తపస్సు ఫలించింది పార్టీ పెట్టడం ద్వారా, ఆయన తపస్సు ఫలించింది సినిమాలోకి రావటం ద్వారా, ఆయన తపస్సు ఫలించింది ఒక సీతారామరాజు పాత్ర వేయటం ద్వారా. ఆయన డ్రీమ్ అది నెరవేర్చుకున్నారు.
అవును.
ఒకటేమో దాసనారాయణరావు గారి దాంట్లో, ఒకటి మేజర్ చంద్రకాంత్, రెండాట్లోనే యాక్ట్ చేశారు. దాసనారాయణరావు గారి సినిమాలో యాక్ట్ చేస్తున్నప్పుడు నా దాసనారాయణరావు గారు ఊటీలో చేశారు. అది రమ్మంటే వెళ్ళాను నేను, ఆ ఫోటోలు కూడా ఉన్నాయి మీకు. ఆ ఊటీలో షూటింగ్ చేస్తున్నప్పుడు ఆయన ఎంత దాంట్లో లీనమైపోయారు.
అదే సర్దార్ పాపారాయుడు అండి అది.
ఆయన ఆ పాత్రను క్రియేట్ చేశారు సర్దార్ బాబారాయుడు, ఆ పాత్ర క్రియేట్ చేశారు. అలాగే బొబ్బిలి పులి రెండు చిత్రాలు ఆయన ఎలక్షన్ ముందు ఒక ఏ విధంగా క్రియేట్ చేసి ఒక అట్మాస్ఫియర్ని ఒక ఎందుకంటే ఆయనకు అనుకూలమైనటువంటి వాతావరణం సృష్టించి పెట్టింది ఈ రెండు సినిమాలు.
అవును. అవును.
అంత గొప్ప సినిమాలు అండి అవి. ఆయన దాంట్లో లీనమైపోయి అప్పటికే ఆయనకు ఒక అభిప్రాయం చెప్పారు, నాకు పార్టీ ప్రజల కోసం పెట్టాలనిపిస్తుంది అని.
అదే.
నేను కూడా మొన్న రాశాను, మనం పత్రికలో 100 years of NTR జీవిత చరిత్ర రిలీజ్ చేసిన ఫంక్షన్లో కూడా చెప్పాను, అది కూడా వచ్చిందండి, ఆ పుస్తకాల్లో కూడా వచ్చింది.
ఓకే.
అలాగే 70 సంవత్సరాల వార్షికోత్సవం చేసినప్పుడు అది విజయవాడ జరిగినప్పుడు అందులో కూడా వచ్చింది, అక్కడ కూడా పిలిచారు.
అంటే మీ పేరు సీతారామరాజు పెట్టడం వెనకాల కాకతాళీయమా లేకపోతే ఎలా జరిగింది?
నా పేరు సీతారామరాజు అంటే మా వంశపారంపర్యంగా మా తాతగారు గ్రేట్ ఫ్రీడమ్ ఫైటర్ అండి నడింపల్లి సీతారామరాజు గారు. ఆయన ఎక్కువ ఆయన ఇంచుమించుగా ఏంటంటే ఎక్కువ మద్రాసులోనే ఉన్నారు. ఆయన నేప సుబ్బారావు పంతులు గారు సహచరుడు. ఆయన నేప సుబ్బారావు పంతులు గారు కూడా తమిళనాడులో ఎక్కువ ఉండేవారు. ఎప్పుడంటే మద్రాస్ ప్రెసిడెన్సీలో మన హైకోర్టు అక్కడ ఉండేది, ప్రెసిడెన్సీ అనేవారు దాన్ని.
ఓకే. అవును.
అంచేతను ఆంధ్ర భీష్మ నేప సుబ్బారావు పంతులు గారు ఆయన రాజమహేంద్రవరం సెటిల్ అయింది అక్కడ. వారు కన్నా జూనియరు టంగుటూరి ప్రకాశం గారు, సర్దార్ పటేల్ గారు, వీళ్ళంతా బారెట్లా చదివినప్పుడు వీళ్ళంతా స్నేహితులు అక్కడ. గాంధీ గారి కన్నా జూనియర్ ఆయన, అంటే గాంధీ గారి కన్నా సీనియరే, అయితే ప్రకాశం గారికి సీనియరే అందరికన్నా.
ఓకే.
వల్లభాయ్ పటేల్ కన్నా కాంటెంపరీ అండి ఆల్మోస్ట్ ఆల్.
ఓకే.
మనవాడు పెద్దవాడు అంతా బారెట్లు అక్కడే చదివారు.
హుహు.
అంచేత ఏంటంటే ఆ రోజుల్లో కలిసినటువంటిది మా తాతగారికి ఎక్కువగా మద్రాస్ ప్రెసిడెన్సీలో స్వాతంత్ర సమరయోధుడే.
ఆయన కూడా స్వాతంత్ర సమరయోధులే.
సో ఆంధ్ర భీష్మ అని బిరుదు వచ్చిందండి.
అబ్బా!
గాంధీ గారి కన్నా ముందు స్టార్ట్ చేశారు ఫ్రీడమ్కు రావాలని.
ఓకే.
అంచేతను అటువంటి వాళ్ళతోటి ఆయనకి మా ఊర్లో ఎస్టేట్స్ ఉండి నేప సుబ్బారావు పంతులు గారు ఆయనే పాపం డబ్బు అది ఇచ్చి ప్రకాశం గారు చదివించారు. ప్రకాశం గారు వీధిలెట్ల దగ్గర రాజమండ్రిలో చదివారు. అటువంటి చదివించిన నేప సుబ్బారావు పంతులు గారు, ఆయన కొడుకు నేప కామేశ్వర పంతులు గారు, నేను ఆయన చూశాను. మీకు ఇందాక ఒక ఫోటో చూపించాను, మా తాతగారు ఒళ్ళో కూర్చుంది.
ఓకే. అవునవును.
సుబ్బారావు పంతులు గారు గెస్ట్ హౌస్ అండి అది, మా ఊర్లో గెస్ట్ హౌస్.
అట్లాగా.
ఇలాగా వారితో మా తాతగారికి ఉన్నాడు బంధుతో. ఆ రోజులు మా తాతగారు ఏంటంటే ట్రావెల్ ఎట్లా చేసేవారంటే, ఎప్పుడో అప్పటికే ట్రైన్స్ బ్రిటిష్ వాళ్ళు వేశారు.
ఆయన
కానీ మా తాతగారు ఏంటంటే బకింగ్హామ్ కెనాల్లో పడవల మీద వెళ్ళేవారు, లాంచీల మీద.
అదే ఆయన ఏం చదువుకున్నారు? ఏం చేసేవాళ్ళు?
ఏం చదువుకోలేదండి, బహుశా ఏదో ఆ రోజుల్లో ఉన్నది. ఏం చదివారంటే పెద్ద బాలశిక్ష చదివాను అనేవారు, అమరం చదివాను అనేవారు. అమరం పెద్ద బాలశిక్ష అయితే పెద్ద PhD చేసినట్టు దాంట్లో అన్నీ ఉండేది మన లాంగ్వేజ్ సంబంధించినట్టు.
హ్మ్. మరి చెన్నై వెళ్ళటం ఎందుకు? చెన్నైకి వెళ్ళటం కారణం, అక్కడ స్థిరపడటం కారణం ఏంటి?
అక్కడ ఏంటంటే హైకోర్టులో ప్రాబ్లమ్స్, మన ప్రెసిడెన్సీలో మా ఊర్లో ఏంటంటే ఆ ల్యాండ్ సమస్యలు ఎవరికి వచ్చినా అక్కడ దివానికి వ్యతిరేకంగా పోరాడినా వాళ్ళు ల్యాండ్స్ అన్ని మీద వచ్చి కేసులన్నింటినీ అక్కడ పెద్దవాళ్ళకి చెప్పి చేయించడం కోసం, సహాయం చేయడం కోసం వెళ్ళారు.
వెళ్ళేవాళ్ళు.
అప్పటికే మా తాతగారు 3000 ఎకరం ఉండేది బ్రిటిష్ ఇనాం, బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన ఇనాం అండి.
ఆహా!
అయ్యే లావాదేవీలు ఉంటాయి కదా వాటికి సంబంధించినటువంటి.
అవును.
అంచేతన అలాగా వీరితో అందరితోటి పేరు జమీందారీలో ఉండేది మాది. పేరు జమీందారు గారి జమీందారీ. కోనసీమలో లాస్ట్ విలేజ్ మాది. లాస్ట్ విలేజ్ అంటే సీ కోస్ట్.
అదే.
ఒక అంటే గోదావరి ఒక చోట నరసాపురంలో కలుస్తుంది, ఓ చోట వాడల్లో కలుస్తుంది, ఇంకో చోట ఫ్రెంచి ఆనంద్ దగ్గర కలుస్తుంది, ఇంకో చోట మురమళ్ళ దగ్గర కలుస్తుంది.
అవును. అవును.
నంబర్ ఆఫ్ ఐలాండ్స్ కోనసీమ అంటే. అక్కడ నేను చెప్పిన వాడలేవు దగ్గర పక్కన మా వాడలేవు కూడా మా కాంపోజిట్ విలేజ్, అది పూర్వం కలిసి ఉండేది. ఇప్పుడు విడిపోయిందంటే ONGC complex వస్తుంది. ఆ వాడలేవు పుట్టినట్టు కొప్పనాథ కృష్ణమూర్తి గారు ఫిషర్మెన్ కంపెనీ ఆయన కట్టించింది అంతర్వేది దేవాలయం.
హ్మ్.
అక్కడ అంతర్వేది దేవాలయం అయింది. అంచేతను ప్రతి అది అంతర్వేదికి సంబంధించినటువంటి కొప్పనాథ కృష్ణమూర్తి గారి ఏదైతుందో ఈ మధ్య యువకులంతా కూడా జెండా అది టార్చ్ తీసుకుని అక్కడికి వెళ్ళటం పుట్టినరోజుని ఫిషర్మ్యాన్ యువకులంతా కలిపి వేలాది మంది.
హ్మ్.
అది ఆ క్షేత్రం దగ్గర అవన్నీ ఉండటం వల్ల ఒక పెద్ద గొప్ప దానికి సంబంధించినటువంటి ఆ రోజుల్లోనే నాలెడ్జ్ ఉన్నటువంటి పీపుల్ ఉండేవారు. రహస్య జీవితం గడిపినటువంటి వాడు బోల్డు మంది కోనసీమకు వచ్చేసేవారు. ఎందుకంటే ఇతర ప్రపంచంతో సంబంధం లేదు.